తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
భారీ భూకంపం గడిచిన డెబ్బై గంటలలో వరుసగా మూడు సార్లు కంపించింది భూమి. ఆ దెబ్బకి ప్రజలు పరుగులు తీసి ఎక్కడికక్కడ రోడ్ల మీద పరిగెత్తుతున్నటువంటి దృశ్యాలు. ప్రశాంతంగా నిద్రిస్తున్న వేళ ఒక్కసారిగా భూమి కంపించింది. అక్కడ మయన్మార్ గడ్డపైన పుట్టిన అలజడి భారత్లోని కోల్కతా వరకు పాకింది. మంగళవారం రాత్రి రిక్టర్ స్కేల్ పైన ఐదు పాయింట్ తొమ్మిది తీవ్రతతో సంభవించినటువంటి భారీ భూకంపం మూడు దేశాలను ఉలిక్కి పడేలా చేసింది. అసలేం జరిగింది, ఆ ప్రకంపనల తీవ్రత ఎలా ఉంది, పూర్తి వివరాలు ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. మంగళవారం రాత్రి సమయం పది గంటలు, దాదాపు అందరూ కూడా నిద్రకు ఉపక్రమిస్తున్నటువంటి వేళ హఠాత్తుగా ఎవరు ఊహించినటువంటి విధంగా భూమి తన ప్రతాపాన్ని చూపించింది. మయన్మార్ కేంద్రంగా సంభవించిన భూకంపం రిక్టర్ స్కేల్ పైన ఐదు పాయింట్ తొమ్మిదిగా నమోదైంది. దీని తీవ్రత ఎంతలా ఉందంటే వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో ఇళ్లు కదిలిపోయాయి. బంగ్లాదేశ్లో భవనాలు ఊగిపోయాయి. సరిహద్దులు దాటిన భయం భూకంప కేంద్రం మయన్మార్లో ఉన్నప్పటికీ దాని ప్రభావం సరిహద్దులు దాటి భారత్ను తాకింది. కోల్కతా నగరంలో ఒక్కసారిగా ఫ్యాన్లు, షాండియర్లు ఊగడంతో జనం భయంతో ఇళ్లలో నుంచి బయటకు పరుగులు తీశారు. అటు బంగ్లాదేశ్లోనే ఇదే పరిస్థితి. ఏం జరిగిందో తెలుసుకునే లోపే భూమి కాళ్ళ కింద కదలడంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇక భూగర్భంలో టెక్టానిక్ ప్లేట్ల రాపిడి కారణంగా ఈ ప్రకంపనలు వచ్చినట్లుగా నిపుణులు చెబుతున్నారు. ఈ ప్రాంతం భూకంపాల పరంగా అత్యంత సున్నితమైనటువంటి జోన్లో ఉండడం వల్లే తరచుగా ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ప్రస్తుతానికి ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోయినా ఐదు పాయింట్ తొమ్మిది తీవ్రత అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇది ప్రకృతి మనకి ఇస్తున్నటువంటి ఒక హెచ్చరిక. ఇక ప్రస్తుత పరిస్థితి అదుపులోనే ఉన్న అధికారులు ప్రజలను అప్రమత్తంగా ఉండాలంటూ కూడా సూచిస్తున్నారు. ఎందుకంటే గతంలో రష్యా కానీ అటువైపు ప్రాంతాలలో, జపాన్ ప్రాంతాలలో ఈ మధ్య కాలంలోనే నెలల క్రితం వచ్చినటువంటి భారీ భూకంపాన్ని చూసాం. అది లాస్ట్కి సునామీ హెచ్చరికల వరకు వెళ్ళి సునామీ ప్రభావాన్ని కూడా చూపించినటువంటి పరిస్థితిని మనం చూసాం. అందుకే ఇప్పుడు వచ్చేటువంటి భూకంపాలను తేలికగా తీసేటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడు ఏ రకంగా భూమి తన ప్రతాపాన్ని చూపిస్తుందో తెలియనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి భూకంప ప్రభావంతో ఆ పరిసర ప్రాంతాలలో పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్, మయన్మార్ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భయకంపితులయ్యారు. కాబట్టి మరలా ఇంకొద్ది రోజుల పాటు జాగ్రత్తగా ఉండాలంటూ కూడా అధికారులు చెప్పారు. ఏదైనా ఊహించని పరిణామంతో అయితే అక్కడి ప్రజలందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు.